అందరికీ నమస్కారం. 2034 లోపు ఈ రాసులు 100 కోట్లకు ఎదుగుతారు. ఖచ్చితంగా 2034 లోపు ఖచ్చితంగా ఈ రాసుల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీరి అదృష్టం మారిపోబోతుంది. వీరి యొక్క గ్రహస్థితులు కీలకంగా మారడం వల్ల ఆ శివయ్య సాక్షిగా ఆ అదృష్టం ఈ రాసుల వారికి పట్టబోతోంది. మరి ఈ రోజు మన వీడియోలో అసలు ఈ రాసుల వారు ఎవరు, ఈ రాసుల వారికి ఏ విధమైనటువంటి మార్పులు చేర్పులు రాబోతున్నాయి అనే ఆసక్తికరమైన విషయాలు కూడా ఈ రోజు మన వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా కనిపిస్తున్నటువంటి బెల్ ఐకాన్ను ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక ఈ క్షణం నుంచి 2034 లోపు ఖచ్చితంగా ఒక 5 రాసుల వారికి అయితే 100 కోట్లకు అంతకు మించి పడగలెత్తబోతున్నారు. అంటే వీరి అదృష్టం మొత్తం మారిపోతుంది. అంటే వీరికి ఇప్పటి వరకు భరిస్తున్నటువంటి దరిద్రం ఏదైతే ఉందో అదంతా కూడా తొలగిపోయి విపరీతమైన అదృష్టం వీరిని చేరుతుంది. మరి ఈ రాశులలో ఖచ్చితంగా వృషభ రాశి అయితే ఉందండి. వృషభ రాశి వారు ఖచ్చితంగా ఈ సమయంలో కీలకమైన మార్పులను ఎదుర్కోబోతున్నారు. ఇక వీరి జీవితంలో ఇప్పటి వరకు చూడనంతటువంటి డబ్బుని చూస్తారు. ఈ దశ అనేది 2034 వరకు ఉంటుంది. ఖచ్చితంగా మీ జీవితం అంతా కూడా మారిపోతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. ఇక ఇప్పటి వరకు మీరు పడుతున్న బాధలన్నిటి నుంచి విముక్తి పొందుతారు. ఇప్పటి వరకు ఆగిపోయి మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన కీలకమైన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సద్వినియోగంగా ముందుకు సాగిపోతూ ఉంటాయి మీ ప్రమేయం లేకుండానే. అంతటి అదృష్టం పడుతుంది. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మీరు ఏ రంగంలోకి అడుగు పెడితే అక్కడికి మీకు అదృష్టవంతమైన జాతకం మీకు ఎదురవబోతుంది. ఇక అధికారులు అయితే ఎవరైతే ఉన్నారో మీ తీరుతో విపరీతంగా సంతృప్తి చెంది మీకు ప్రమోషన్లు ఇస్తూ ఉంటారు. అస్థిరమైనటువంటి నిర్ణయాలతో సతమతమవుతూ ఉంటారు. అయితే వీటి నుంచి మీరు కాస్త దూరంగా ఉండాలి. కొంచెం మీరు తీసుకునే నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని కీలకంగా మార్చుకోవాల్సి ఉంటుంది. ఇక కలహాలకు దూరంగా ఉండండి. ఎందుకంటే ఈ సమయంలో మీపై నరదృష్టి కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో మీకు పట్టినటువంటి అదృష్టంతో మీరు ఏ రంగంలోకి వెళ్ళినా అదృష్టం రావడం, ఉద్యోగం, వ్యాపారంలో అన్నిట్లోనూ పై చేయి మీదే అవ్వడంతో ఇక ఖచ్చితంగా అందరి దృష్టి మీ మీదే ఉంటుంది. కాబట్టి కొన్ని ప్రతికూల ఫలితాలు జరిగే ప్రమాదం ఉంటుంది. కాబట్టి కాస్త కలహాలకు దూరంగా ఉండండి. ఎవరితోనూ ఊరికే వాదించొద్దు. ఎక్కడ వదిలేయాల్సినవి అక్కడే వదిలేయండి. చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక వృత్తి, వ్యాపారం, ఉద్యోగం వీటన్నిటిలో కూడా మీరు ఖచ్చితంగా విజయం సాధించుకుంటారు. ఈ సమయంలో మీకు శారీరక బలం పెరిగి కీలక సమయాలలో మీకు ఎంతగానో అవసరం అవుతుంది. ఇక డబ్బు అవసరానికి అందడమే కాదు, దాన్ని సద్వినియోగపరుచుకుంటారు.
ఖర్చులు కూడా ఈ సమయంలో మీ కంట్రోల్లో ఉంటాయి. ఒక శుభవార్త వింటారు. ఖచ్చితంగా మీ పనితీరుకు ప్రశంసలు వస్తాయి. అధికారులు మీకు అంత అనుకూలంగా అయితే ఉన్నా కూడా మీరు మీ స్వశక్తితో పైకి రావడం అనేది మీరు చేసుకున్నటువంటి అదృష్టంగా భావించి మీరు చాలా మంచి ఆనందానికి గురవుతూ ఉంటారు. ఇక నిర్ణయాలలో స్థిరత్వం అనేది ఉంటుంది. అలాగే సత్వర నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నించండి. ఇక నవగ్రహ స్తోత్రం చదువుకుంటే వృషభ రాశి వారికి చాలా బాగా కలిసిస్తుంది. ఇక ఇంతటి అదృష్టాన్ని అంటే 2034 వరకు కూడా విపరీతమైన రాజయోగాన్ని, అదృష్టాన్ని పొందుకోబోయేటటువంటి మరొక రాశి మిథునం. మిథున రాశి వారికి సాధారణంగానే అద్భుతమైన కాలం. అటువంటిది వీరి రాశిలో ఖచ్చితంగా శుక్రగ్రహం అనేది మార్పు చెందడం వల్ల ఖచ్చితంగా వీరి గ్రహస్థితిలో మార్పు వచ్చి మీరు ప్రారంభించిన పనులు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా విజయవంతంగా పూర్తవుతూ ఉంటాయి. అంతేకాదండి, 2034 లోపు మీ లైఫ్ మొత్తం సెటిల్ అయిపోతుంది. మీ లైఫ్తో పాటు మీ పిల్లలు కనుక ఉంటే వారి యొక్క లైఫ్, లేదంటే మీరు విద్యార్థి దశలో ఉన్న, కెరియర్ దశలో ఉన్నా కూడా మీ తల్లిదండ్రుల లైఫ్ మొత్తం సెట్ అయిపోతుంది. ముఖ్యంగా మీ పేరు మీద స్థిరాస్తి కొనుగోలు విషయాలైతే ఖచ్చితంగా లాభిస్తాయి. స్వధర్మం అనేది మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ధర్మానికి కట్టుబడి ఉండండి. ఖచ్చితంగా మిమ్మల్ని దాటుకుని వెళ్లే వాళ్ళు ఇంకెవరూ ఉండరు. ఇక మీ యొక్క కార్యసిద్ధి ఏదైతే ఉందో అది చాలా బలంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు సక్సెస్ అవుతారు. లక్ష్య సాధనలో ఆటంకాలు ఏవీ లేకుండా ముందుకు దూసుకు వెళ్ళిపోతూ ఉంటారు. అధికార లాభం ఉంది. దైవబలం సదా మిమ్మల్ని కాపాడుతుంది. మీరు ఏ తప్పు చేసినా చేయకపోయినా మీరు ఎంత స్ట్రాంగ్గా అయితే ఉంటారో అంత స్ట్రాంగ్గా ఆ పని విషయంలో ఫలితం కూడా అలాగే ఉంటుంది. మీరు ఏమాత్రం బాధపడినా ఆ విషయంలో మీరు కొంచెం పొరపాటుగా ఫీల్ అవుతూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా దైవబలం మీతో ఉందనే విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు ఏ తప్పు గనక చేయకపోతే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎవ్వరికీ కూడా భయపడకుండా ముందుకు వెళ్ళండి. ప్రశ్నించే హక్కు మీకు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీ విషయంలో ఎటువంటి పొరపాటు జరగలేదని అవతల వాళ్ళకి, అంటే ముఖ్యంగా ఉద్యోగ దశలో ఉన్న, వ్యాపార దశలో ఉన్న ఎవరికైతే మీరు నిరూపించాలి అనుకుంటున్నారో వారికి ధైర్యంగా ఆ విషయం గురించి మాట్లాడండి. ఎలాంటి సమస్య రాదు, మీకు అంతా విజయమే చేకూరుతుంది. కాకపోతే ఒక్క విషయం, చంచలత్వం లేకుండా చూసుకోవాలి. ఇక స్థిరాస్తి కొనుగోలు అనేది మీకు ఖచ్చితంగా జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా ఫలిస్తాయి. అయితే కొన్ని సందర్భాలలో మీరు లౌక్యంగా ప్రవర్తించాలి. కుటుంబ సహకారం ఉంటుంది. ఖచ్చితంగా ఈ సమయంలో మీకు అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. అయితే నిత్యం సూర్యాష్టకం ఏదో ఒక సమయంలో చదువుకోండి. ఖచ్చితంగా శుభ ఫలితాలు కలగడంలో ఎలాంటి సందేహము లేదు. ఇక ఇంతటి అదృష్టాన్ని దక్కించుకోబోయేటటువంటి మరొక రాశి తులారాశి.
తులారాశి వారికి స్థిర సంకల్పాలు నెరవేరుతాయి. వృత్తి ఉద్యోగం ఆటంకాలు ఎదురవ్వకుండా చూసుకోవాలి. ఉత్సాహంగా పనిచేయండి. ఒత్తిడైతే పెరుగుతుంది, కాకపోతే దాని ద్వారా మీరు మంచి ప్రయోజనాలు అయితే పొందుతారు. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి. ఇక కాలం అయితే విశేషంగా లాభిస్తుంది. మీరు చేసే పని సులువుగా పూర్తవుతుంది. బుద్ధి బలం కూడా బాగుంటుంది. ఆస్తి కొనుగోలు వ్యవహారంలో మీకు అనుకూలమైన నిర్ణయాలు ఏర్పడతాయి. అవసరానికి ఆర్థిక సాయం చేసేవాళ్లు మీ ముందుంటారు. ఇంట్లో శుభకార్య ప్రసక్తి వస్తుంది. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. గొప్ప వారితో పరిచయాలు ఏర్పడతాయి. బంధుమిత్రులతో కలిసి మరవలేని క్షణాలను గడుపుకుంటారు. శత్రువుల మీద విజయం సాధిస్తారు, అందులో సందేహం లేదు. అధికారుల సహకారంతో సంపూర్ణంగా ఉంటుంది. ప్రయాణాలు విజయవంతమవుతాయి. ఖచ్చితంగా ఈ సమయంలో దుర్గాదేవిని ధ్యానం చేసుకోండి, చాలా మంచి కలుగుతుంది. ఇక ఇంత అదృష్టాన్ని పొందుకోబోయేటటువంటి మరొక రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఈ సమయంలో చాలా మంచి సమయంగా కనిపిస్తుంది. ఎందుకంటే మీరు చేపట్టిన సంకల్పాలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేరుతాయి. ధార్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ముఖ్యమైన వ్యవహారానికి సంబంధించి పెద్దల సహకారంతో ఒక ముందడుగు వేస్తారు. తెలివిగా వ్యవహరించి శత్రువుల మీద పై స్థాయి సాధిస్తారు. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం కుటుంబ సభ్యులతో కాస్త ఆలోచించి చర్చించి ఆ తర్వాత ముందడుగు వేయండి. అయితే మాట విలువను కాపాడుకోవాలి. అనవసరమైన భయాందోళనలు ఏమీ పెట్టుకోవద్దు. ఇక ప్రయాణాలైతే అనుకూలిస్తాయి. ఖచ్చితంగా మానసికంగా దృఢంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇక ఇంతటి అదృష్టాన్ని పొందుకోబోయేటటువంటి మరొక రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ సమయంలో మీ జీవిత కాలంలో పూర్తిగా ఎప్పటి నుంచో ఒక కలగా మిగిలినటువంటి సొంతింటి నిర్మాణం, వాహన యోగం కలగబోతోంది. ఖచ్చితంగా 2034 లోపు మీ జీవితం మొత్తం సెటిల్ అయిపోతుంది. అంటే మీతో పాటు మీ పిల్లలు ఇంకా అంతా కూడా చక్కగా సెటిల్ చేస్తారు. ఖచ్చితంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఏకాగ్రతగా ఉండండి. మొహమాటం లేకుండా పనిచేయండి. ఖచ్చితంగా మీరు ఈ సమయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా వాటికి భయపడక్కర్లేదు. ఇక ఖచ్చితంగా కీర్తి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యవహారాలలో మీరు కొంచెం ఇంకా సంశయంతో ఆలోచించి పనిచేయండి. ఇక ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. లక్ష్మీదేవి ఆరాధన అనేది ఈ సమయంలో చాలా మంచిది. ఇక ఈ విధంగా 2034 లోపు ఈ 5 రాసుల వారు, ముఖ్యంగా వృషభం, మిథునం, తులారాశి, ధనుసు రాశి, కుంభరాశి, ఈ 5 రాసుల వారు ఖచ్చితంగా విపరీతమైనటువంటి అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. ఇందులో సందేహం లేదు. అయితే కేవలం మీ ఇష్టదైవతారాధనని మాత్రం మానుకోవద్దు. చక్కగా ప్రతినిత్యం ఇష్టదైవతారాధనని తలుచుకుంటూ కొలుచుకుంటూ ఉండండి. ఖచ్చితంగా శుభ ఫలితాలు ఉంటాయి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.